పది బ్లౌజులు టాస్క్ అయితే కంప్లీట్ అయింది. మనం పది బ్లౌజులు కుట్టాలంటే ఎటువంటివి సెలెక్ట్ చేసుకోవాలి, మోడల్స్ అయితే నేను ఎన్ని కుడతాను, లేదు డ్రెస్సులు అయితే ఎన్ని స్టిచ్ చేస్తాను, ఓన్లీ బ్లౌజెస్ అయితే ఎన్ని స్టిచ్ చేస్తాను. ఈరోజైతే నేను అనుకున్నవి అనుకున్నట్లు ఫినిష్ చేసేసాను. మనం ఎలాంటివి సెలెక్ట్ చేసుకుంటూ మనం వర్క్ అనేది ఫాస్ట్గా చేసుకోవాలి ఇటువంటివన్నీ. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఈ వీడియో వచ్చేసి నేను హౌస్ షిఫ్ట్ అవ్వక ముందు రోజు తీసినటువంటి వీడియో అండి. నేను ఇది ఒక ఛాలెంజింగ్గా అంటే వర్క్ అనేది ఫాస్ట్గా చేసి కస్టమర్కి అక్కడ ఇచ్చేసి నేను మరుసటి రోజు హౌస్ అనేది షిఫ్ట్ అవ్వాలి కాబట్టి ప్యాకింగ్ ప్రాసెస్ ఉంటుందనేసి నేను ముందు రోజు ఫాస్ట్గా అయితే బ్లౌజెస్ అన్నీ ఇవన్నీ ఫినిష్ చేశాను. అదేవిధంగా ఈ బ్లౌజెస్తో పాటు నేను ఈ డ్రెస్ కూడా స్టిచ్ చేశానండి. కానీ వీడియో తీయడానికైతే నాకు టైం లేదు కదా, నేను హౌస్ చేంజ్ అవ్వడానికి అయితే ఆ ప్రాసెస్లో ఉండేసి డ్రెస్ ఫాస్ట్గా స్టిచ్ చేశాను, కానీ వీడియో అయితే తీయలేకపోయాను. కానీ చిన్న క్లిప్పింగ్ యాడ్ చేస్తున్నాను. కానీ ఈ వీడియోలో ఏంటంటే నన్ను చాలామంది ప్రతిరోజు నాకు మెసేజెస్ పెడుతూ ఉంటారు, అక్క మీరు ఎన్ని బ్లౌజెస్ స్టిచ్ చేస్తారు పర్ డేకి, అదేవిధంగా మీరు ఎలాగ వర్క్ అనేది చేస్తుంటారు అనేసి. ఈ వీడియోలో మీకు క్లారిటీగా నేను చెప్దామనేసి మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి, నేను వన్ డేలో ఈ నైన్ బ్లౌజెస్ ప్లస్ ఈ డిజైనర్ ఫ్రాక్ అనేది స్టిచ్ చేశాను. ఇది కాటన్ ఫ్రాక్ అనమాట, లైనింగ్ వేసి. బట్ ఇది కొంచెం టైం ప్రాసెసే, కానీ నేను టూ అవర్స్లో ఫినిష్ చేశాను ఈ డ్రెస్సు. ఈ మిగిలిన ఈ బ్లౌజెస్ అన్నీ కూడా ఫాస్ట్గా ఇవి కాటన్వి, అలాగే రెండు కంప్యూటర్ వర్క్వి, ఒకటి గోల్డ్ది అనమాట. ఇలాంటిది ఒక కస్టమర్కి స్టిచ్ చేసి ఇచ్చానండి నేను, గోల్డ్ది నెట్ది, అది పైపింగ్ బాగుందనేసి మళ్ళీ స్టిచ్ చేయమన్నారు. ఇదిగోండి, ఇన్ని బ్లౌజెస్ని ఫినిష్ చేయడానికి ముందు రోజు నైట్ టైము నేను ఇదిగోండి ఇలా కటింగ్ చేసి అన్నీ అరేంజ్ చేసుకున్నాను అనమాట. నైటు ఇలాగా హెవీ వర్క్ ఉన్నప్పుడు మనం ఏదన్నా అర్జెంటుగా ఇలాంటివి మనం షిఫ్టింగ్ కానీ ఏదన్నా అర్జెంట్ పని ఉన్నప్పుడు ఇవ్వాల్సి వచ్చినప్పుడు మనం తప్పనిసరిగా నైట్ అయితే వర్క్ చేయాల్సి ఉంటుంది. నైట్ చేస్తేనే మనం ఆ డే మొత్తంలో టెన్ బ్లౌజెస్ స్టిచ్ చేయడానికి రెడీ అవుతుందన్నమాట. అంటే ఇప్పుడు నేను నైన్ నైట్ నైన్ ఓ క్లాక్కి ఇట్లాగా కటింగ్ స్టార్ట్ చేసుకొని నేను మొత్తం బ్లౌజెస్ అనేది ముందుగా రెడీగా నేను కటింగ్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా డ్రెస్ కూడా నేను కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఇవి ముగ్గురు కస్టమర్స్ అనమాట, ఒక్కొక్కరివి త్రీ బ్లౌజెస్ అనమాట. ఇది మన ఛానల్లో ఆల్రెడీ నేను వీడియో పెట్టానండి నిన్నటి వీడియోలో. ఈ కాటన్ బ్లౌజెస్ త్రీ బ్లౌజెస్ ఒకే టైంలో ఎలాగా స్టి కటింగ్ చేసుకోవాలని. కానీ స్టిచ్చింగ్ మాత్రం షూట్ చేయడానికి టైం లేక నేను స్టిచ్చింగ్ తీయలేదు. కానీ చూడండి, మనకి జాయింటింగ్ దగ్గర ప్లస్ గుర్తు వచ్చేసి ఫినిషింగ్ అనేది నీట్గా ఉందన్నమాట. ఇలాగా కాటన్ బ్లౌజెస్ మనకి చాలా ఫాస్ట్గా అయిపోతాయి. పైగా ఇవి పైపింగ్ లేదు కాబట్టి ఈ ఆంటీ ఎమ్మింగే వేయమన్నారు, పెద్ద వయసు ఆంటీ అనమాట. ఈ త్రీ బ్లౌజెస్ తనవే. ఇదిగోండి ఈ మూడు కూడా తనవే. ఇవి కటింగ్ మన ఛానల్లో ఉంది, చూడని వాళ్ళు ఉంటే చూడండి. నడుం సైజు, చెస్ట్ సైజు, నెక్ అంతా కూడా కరెక్ట్గా వచ్చింది మనకి పర్ఫెక్ట్గా స్టిచ్చింగు. ఓకే, ఇలాగా మనకి ఒకే కస్టమర్వి త్రీ బ్లౌజెస్ ఫోర్ బ్లౌజెస్ ఉన్నప్పుడు మాత్రమే ఇలా వర్క్ అనేది మనకి ఫాస్ట్ అవుతుందండి. చెప్పాను కదా, మనం పర్ డేలో ఎక్కువ బ్లౌజెస్ కుట్టాలి అన్నప్పుడు ఇలాంటి ప్లస్ పాయింట్ కూడా ఒకటి ఉంటుందన్నమాట. ఒకే కస్టమర్వి ఎక్కువ బ్లౌజెస్ ఉండాలి. అంతేకాకుండా మోడల్స్ లేకుండా, మోడల్స్ అయితే లేట్ అవుతాయి, మోడల్స్ లేకుండా ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మనం ఎక్కువ బ్లౌజెస్ కుడతాము. కానీ ఇలా మోడల్స్ వచ్చినా మనం వదిలిపెట్టకూడదండి, మోడల్స్ కూడా స్టిచ్ చేయాలి. ఇదిగోండి ఈ బ్లౌజ్ స్టిచ్ చేసి ఇచ్చాను, తనకి నచ్చిందనేసి మళ్ళీ మన దగ్గర ఈ మూడు కుట్టించుకున్నారనమాట. ఇదిగోండి మొత్తం నేను ఈ ఇన్ని బ్లౌజెస్ అయితే నేను ఈరోజు ఫినిష్ చేశాను. ఒక కస్టమర్వి త్రీ బ్లౌజెస్, అదేవిధంగా మరొక కస్టమర్వి త్రీ బ్లౌజెస్, మరొక కస్టమర్వి two blouses, sorry three blouses, అలాగా నైన్ బ్లౌజెస్ అనేది నేను కంప్లీట్ చేశాను. ఇది మెజర్మెంట్ అండి. ఇది కూడా నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకొని తనకు కుట్టాను. నేను ఇల్లు మారుతున్నాను, ఏరియా చేంజ్ అవుతున్నాను అనేసి వీళ్ళు రిక్వెస్ట్గా ప్లీజ్ అండి మాకు ఫినిష్ చేసి ఇచ్చేయాలండి అంటే, ఇవి ఇంతకుముందే చాలా టూ మంత్ బ్యాక్ ఇచ్చినవే అనమాట. వాళ్ళకి ఆల్రెడీ నేను ఇంతకుముందు స్టిచ్ చేసి ఇచ్చాను, అందుకోసం వాళ్ళు వెయిట్ చేశారు. కానీ నేను హౌస్ చేంజ్ అవుతున్నా అంటే స్టిచ్ చేసి ఇవ్వండి, కాటన్వి కదా మాకు వేసుకోవడానికి డైలీ యూజెస్కి ఉంటాయి అనేసి అన్నారు. తర్వాత చేంజ్ అయిన దగ్గరికి మేము వస్తాము అంటే ఇంతవరకు స్టిచ్ చేసి వీళ్ళు ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయండి, నేను తర్వాత స్టిచ్ చేస్తానని వాళ్ళకి రిక్వెస్ట్గా చెప్పాను అనమాట. ఇదిగోండి ఈ కస్టమర్వి త్రీ బ్లౌజెస్. ఇదిగోండి ఈ కస్టమర్వి ఈ కస్టమర్కి ఈ బ్లౌజ్ నేను స్టిచ్ చేసి ఇచ్చాను. అది నచ్చి loading, piping, net cloth silver stitch చేసి ఇస్తే అది నచ్చి మళ్ళీ గోల్డ్ స్టిచ్ చేయించుకున్నారు నా దగ్గర. ఇలాంటివి త్రీ బ్లౌజెస్ ఈ మధ్య నేను అందరికీ ఇదే క్లాత్ తెచ్చుకున్నారు, త్రీ బ్లౌజెస్ స్టిచ్ చేశాను. ఇవన్నీ కూడా స్టిచ్ చేశాను, కానీ ఇంకా ఎమ్మింగ్ ప్రాసెస్కి అయితే పంపించాలన్నమాట. అంటే కొన్నిటికి పైపింగ్ వాటికి ఉక్సులు కాజాలు, అదేవిధంగా నార్మల్గా కాటన్ వాటికి పైపింగ్ లేని వాళ్ళకి, అంటే పెద్ద ఏజ్ వాళ్ళకి పైపింగ్ వేయలేదు కదా వాళ్ళకు మాత్రం హెమ్మింగ్. అదేవిధంగా ఈ రెండు కంప్యూటర్ వర్క్ అనమాట. ఈ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కూడా ఈ గోల్డ్ కస్టమర్ది, గోల్డ్ బ్లౌజు కస్టమర్ ఇవే అనమాట. ఇది కూడా త్రీ బ్లౌజెస్. ఇలాగ ఒకే కస్టమర్వి త్రీ ఫోర్ బ్లౌజెస్ అలా ఉన్నప్పుడు మనకి కటింగు ఫాస్ట్ అవుతుంది, స్టిచ్చింగ్ కూడా మనం ఒకే మార్కింగ్లో వెళ్ళిపోతుంటాం కాబట్టి మనకి బ్లౌజెస్ అనేది ఫాస్ట్గా అవుతాయి. మనం ఫాస్ట్గా చేసినా మన పర్ఫెక్షన్ మాత్రం మిస్ అవ్వకూడదు. ఇదిగోండి చూడండి, లోడింగ్ కానీ మనకి నెక్ కానీ ఎక్కడా కూడా ఇంత కూడా డిఫరెన్స్ రాకుండా మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఇవ్వాలన్నమాట. మనం ఫాస్ట్గా కుట్టినా సరే మనం ఫినిషింగ్ మాత్రం తగ్గకూడదు. ఇదే ఫాలో అవుతాను. నా సీక్రెట్ అయితే ఇదేనండి. నేను ఎక్కడున్నా వర్క్ వస్తుందనే ఒక ధైర్యం అయితే నాకు నేను ఇచ్చే ఫినిషింగ్ వల్ల నా మీద నాకు నమ్మకం అనమాట. ఇదిగోండి ఈ కస్టమర్వి త్రీ బ్లౌజెస్.
అలాగా నేను ఇగోండి నైన్ నైన్ బ్లౌజెస్ కంప్లీట్ చేసేసి ఒక ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను అనమాట. దీంతో మీ డౌట్ అయితే క్లియర్ అవుతుంది అనుకుంటున్నాను. ఇది లాస్ట్ వీడియో అండి, నేను ఇప్పటి వరకు ఉన్న హౌస్లో తీసినటువంటి వీడియో. ఇప్పటి నుంచి నేను చెప్పాను కదా మీకు హౌస్ షిఫ్ట్ అయ్యాను అనేసి, అక్కడి నుంచి మన ఛానల్లో అయితే వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కొంత నచ్చుంటే లైక్ చేయండి. నాకు టైం లేకపోవడం వల్ల ఈ ఫ్రాక్ వీడియో కూడా షూట్ చేయలేకపోయాను. తప్పకుండా మీకు మరొకసారి ఇలాంటి డిజైనర్ ఫ్రాక్ వీడియో అయితే తప్పకుండా పెడతాను. Thanks for watching my video. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.